నిజంగా దేశంలో ఉన్న పార్టీలకు తెలివి లేదుల్లా. ఉట్టి పుణ్యానికి పైసలన్నీ ఖర్చు పెట్టుకుంటున్నారు, నోళ్లు ఓంగ వళ్ళుతున్నారు, విమానాలు వేసుకొని దేశమంతటా తిరుగుతున్నారు. అట్టిగా నోళ్లు ఖరాబు, పైసలు ఖరాబు, పానం ఖరాబు. వీళ్ళకు ఎందుకు ఆ తెలివి వస్తలేదో ఏమో మరి. కానీ ఆయనను మెచ్చుకోవాలనుల్లా. అబ్బబ్బా, ఏం తెలివి, ఏం తెలివి. ఇన్ని దినాలు మాట్లాడతా అంటే ఏందో అనుకున్నా గానీ ఇది చూసినాక నాకు సుతం సమజైంది.
అబ్కీ బార్ చార్ సౌ కా పార్ అని మోడీ సారు రోజు చెప్తానే ఉన్నాడు కదా, అట్లెట్లా అవుతుందని ఇన్ని దినాలు అనుకున్నాం. కానీ నకలు కొడుతందుకు కూడా చాలా తెలివి ఉండాలంటారు కదా, పువ్వు పార్టీలో అదే నడుస్తున్నట్టు కొడుతున్నది. ఇగో ఈ పిల్లగాన్ని చూడుర్రి, ఓటరు కార్డు సుతం రాలేదట కానీ పువ్వు పార్టీ మీద ఒక్కటే నాడు ఎనిమిది ఓట్లేసిండు. ఓటరు కార్డు లేకుండా లోపటికే పోనీయరు, ఒక్క ఓటేస్తందుకే తిప్పలు పెడతారు. ఈ పిల్లగాడు ఇట్లెట్లేసిండని అనుకుంటున్నారా? మా యూపీలా ఇట్లనే ఉంటదని అంటున్నారు అక్కడ వాళ్ళు. ఉత్తరప్రదేశ్ ఫరూఖాబాద్ కాడ ఓ బీజేపీ లీడర్ కొడుకు ఇట్లా ఓట్లేసే మిషన్ తానికి పోయి ఎనిమిది సార్లు ఓట్లేసిండు. దాన్ని వీడియో తీసి బయటికి ఇడిచిపెట్టిండు. అబ్బర కొడుక, మోడీ సారు నాలుగు వందల సీట్లు వస్తాయంటే ఇదేనా మతలబ్ అని పక్క పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇట్లా ఎంతమందితోనే ఏపిచ్చిర్రు అనేది తెలుస్తలేదట. కానీ ఇవన్నీ ఎందుకు చెప్పుండ్రి మోడీ సారు? గా రష్యా దేశంలా, చైనా దేశంలా, కొరియా దేశం లెక్క ఎల్లకాలం మీరే కుర్చీలో కూర్చొని తట్టు ఏదైనా ఉపాయం చేయరాదుర్రి. ఊకూకే ఈ ఓట్లు మీరు దేశమంతా తిరుగుడు బాగా తిప్పలైతలేదు. మొన్న రష్యా దేశంలో పుతిన్ అనేట ఆయన మళ్ళా అధ్యక్షుడు అయిందంట. మీరు సుతం అట్లనే అయిండ్రు అనుకోండ్రి, ఈ గోస ఉండదు కదా. పనిల పని దేశంలో ఏ పార్టీ ఉండొద్దని సుతం ఓ కాగితం తయారు చేయర్రి. ఉన్న పార్టీలు అన్నింటినీ తీసి మీ దాంట్లో కలుపుకుంటందుకు కూడా ఓ చట్టం తీసుకురారి. అప్పుడు మీకు ఇన్ని తిప్పలు ఉండే కదా సారు. బతికిన అన్ని రోజులు మీరే ఆ కుర్చీలో కూర్చోవచ్చు. ఐదేళ్లకో పారి ఈ ఓట్లు పెట్టుడు, దానికి ఖర్చు పెట్టుడు, ఓట్ల కోసం పబ్లిక్ కొట్టుకునుడు ఎందుకు సారు ఇవన్నీ? మొన్న మా పక్క పొంటి ఆంధ్రప్రదేశ్ కాడ ఓట్లు అయినాక నాలుగు దినాలు కొట్లాడుకుంటూనే ఉన్నారు పబ్లిక్. ఇట్లా దెబ్బలు తలిగి పానాలు పోయి పబ్లిక్ ఆగమయ్యి మీరు పరిశాన్ అవుడు ఏం మంచిగా లేదు సారు. జల్దినకి మిషన్లు గిషిన్లు అన్నీ తీసేసి ఎల్లకాలం మీరే ప్రధానమంత్రిగా ఉండే ఉపాయం చేస్తే మంచిగా ఉంటుందని సారు మీద ప్రేమ ఉన్నోళ్ళు చెప్పుకుంటున్నారు.